ఒక్క గంటలోనే పాకిస్తాన్ ఊహించనంత విధ్వంసం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాలని నాశనం చేసిన తర్వాత పాకిస్తాన్ మన దేశపు అమాయక ప్రజలపై దాడి చేసింది. మన దేశం టెర్రరిస్టులపైన కాల్పులు జరిపితే పాకిస్తాన్ మాత్రం సివిలియన్స్ పై దాడి చేసింది. ఈ దాడిలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా యాభై మందికి పైగా గాయపడ్డారు. మన దేశ ప్రజల వరకు వస్తే అది టెర్రరిస్టులైనా సైన్యమైనా వదిలే ప్రసక్తే లేదు. ప్రస్తుతం పాక్లోని చాలా నగరాలు అంధకారంలో మునిగిపోయాయి. అఫ్ కోర్స్ ఇప్పటికే పాకిస్తాన్ పరిస్థితి అదే అనుకోండి. కానీ నిద్రపోతున్న పులిని రాళ్లతో కొట్టి లేపినట్టు శాంతియుతంగా ఉన్న మన దేశాన్ని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాల మీదకే తెచ్చుకున్నారు. పిఓకే దాడి అనంతరం పాకిస్తాన్ సరిహద్దు గ్రామాలపై దాడి చేసి మన పౌరులని చంపేసింది. దీనికి బదులుగా మన దేశం లాహోర్పై బాంబు పేలుళ్లు జరిపి పాకిస్తాన్కి గట్టి వార్నింగ్ ఇచ్చింది. రెచ్చిపోయిన పాకిస్తాన్ రాత్రి నుంచి ఇండియాలోని పదిహేను నగరాలపై దాడులకు ప్రయత్నించింది. ఇండియా కూడా పాకిస్తాన్లోని తొమ్మిది నగరాలపై దాడులు చేస్తుంది. ప్రస్తుతానికి పాకిస్తాన్ దాడులన్నీ జమ్మూ, పంజాబ్, రాజస్థాన్లోనే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు పాకిస్తాన్ చేసిన ప్రతి దాడిని కూడా భారత్ అడ్డుకుంది. ఒక్క దాడిలో కూడా పాకీలు సక్సెస్ అవ్వలేదు. నిన్న రాత్రి Pakistan line of control and international borders దగ్గర తన వందల కొద్ది డ్రోన్లను ఒకేసారి పంపి మన సైన్యాన్ని ఏదో చేసేద్దామని అనుకుంది. ఉదంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లోకి ఈ డ్రోన్స్ వచ్చాయి. కానీ మన సుదర్శన చక్ర అని పిలువబడే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆ డ్రోన్లన్నింటినీ తునాతునకలు చేసేసింది. వాటి శకలాలు తప్ప ఒక్క డ్రోన్ కూడా మిగలలేదు. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎంత ఎఫెక్టివ్ అంటే శత్రువు నుంచి వచ్చే మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచే ఇది టార్గెట్ చేసి నాశనం చేసేస్తుంది. ఇది రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసుకుంది. దీని గురించి స్పెషల్ వీడియో కావాలనుకుంటే సుదర్శన్ చక్రాన్ని కమెంట్ చేయండి. పాకిస్తాన్ యుద్ధానికి దిగడంతో మన దేశం కూడా బలంగా యుద్ధం చేస్తూ పాకీ కుక్కలకి చుక్కలు చూపిస్తుంది. ఈ పరిస్థితుల్లో మన ప్రధాని దేశ ప్రజలకి పిలుపునిచ్చారు. అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ప్రస్తుతం ఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర మొత్తం క్లోజ్ చేశారు. ఢిల్లీపై పాకిస్తాన్ ఇంకా ఎలాంటి దాడులు చేయలేదు. కానీ అప్రమత్తంగా ఉండడానికి ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. దేశమంతా హై అలర్ట్ లో ఉంది. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని మన దేశం నాశనం చేసి పాకిస్తాన్ కి షాక్ ఇచ్చింది. దీనివల్ల పంజాబ్ కి సరిహద్దులో ఉన్న లాహోర్ పై మన దేశం చేసే దాడుల్ని పాకిస్తాన్ ఎలా అడ్డుకోవాలో తెలియని పరిస్థితుల్లో పడింది. మరోవైపు ఇస్లామాబాద్ లో ఏకంగా ప్రధాని ఇంటికి దగ్గరలోనే భారత్ కాల్పులు చేయడంతో ప్రధాని షహబాజ్ షరీఫ్ ని పాక్ సైన్యం సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లింది. అంటే ప్రస్తుతం అతను ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నాడు. పాకిస్తాన్ ప్రయోగించిన ఎనిమిది మిసైళ్లను కూడా మన దేశం విజయవంతంగా కూల్చేసింది. పాక్ కి సంబంధించిన రెండు ఎయిర్ క్రాఫ్ట్స్ ని మన ఇండియన్ ఆర్మీ కూల్చేసింది. ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ లోని ఇద్దరు పైలట్స్ ను జమ్మూ కాశ్మీర్ లోని అఖ్నూర్ వద్ద ఒకరిని, రాజస్థాన్ లోని జైసల్మేర్ వద్ద ఒకరిని మన సైన్యం కస్టడీలోకి తీసుకుంది. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రపంచ దేశాల నుంచి సాయం కోరుకుంటుంది. ఈ క్రమంలో టర్కీ నుంచి ఒక యుద్ధ నౌక పాకిస్తాన్ కు వస్తుంది. ఆ యుద్ధ నౌకను కూడా మన సైన్యం ఎలాగో పేల్చేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. పాకిస్తాన్ ఉపయోగించే ప్రతి మిసైల్, డ్రోన్స్ ను మన దేశం ఎప్పటికప్పుడు కూల్చేస్తుంది. ఈ దెబ్బకి పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. అయితే ఇదే టైంలో సాంబా సెక్టార్లో ఉగ్రవాదులు మన దేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించగా కాల్పుల్లో వారందరినీ లేపేసింది. అయితే ఈ రోజు ఐఎండి కీలక మీటింగ్ ఉంది. ఐఎండి అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. అయితే దీనిలో భాగంగా పాకిస్తాన్కి అప్పు ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయిస్తుంది. అప్పు ఇవ్వొద్దని, ఆ డబ్బు కూడా ఉగ్రవాదానికి ఖర్చు చేస్తుందని భారత్ అంటోంది. అయితే అప్పు ఇస్తుందా లేదా అనే విషయం తెలియాలంటే కొద్దిసేపు వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ ఐఎండి అప్పు ఇవ్వకపోతే మన దేశం విజయం సాధించినట్టే. ఇక దెబ్బకి పాకిస్తాన్ కుప్పకూలిపోవడం ఖాయం. ఇక మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఒకవైపు పక్క దేశం మన దేశం పైన యుద్ధం చేస్తుంటే మన దేశంలోనే ఉంటూ మన దేశం ఉప్పు తింటూ వెన్నుపోటు పొడుస్తున్న దేశద్రోహులు చాలా మంది ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి పాకిస్తాన్ జెండాని తన డీపీలో పెట్టుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా ట్విట్టర్లో మన దేశానికి వ్యతిరేకంగా విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఎనిమిది వేల అకౌంట్లను మన ఇండియన్ గవర్నమెంట్ బ్లాక్ చేయించింది. తల్లిపాలు తాగుతూ రొమ్ముగుద్దే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి. ఇలాంటి దేశద్రోహులు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉండడం మన దౌర్భాగ్యం. వాళ్ళు ఎవరో రివీల్ చేస్తూ వీడియో చేసే ప్లాన్లో ఉన్నాం. Stay tuned. జై హింద్, జై భారత్.